మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. కొన్ని కొన్ని ప్రాంతాలలో ప్రసవానికి కూడా వెళ్ళే మార్గాలు సరిగ్గా లేక అటు తల్లి అదేవిధంగా కడుపులో ఉన్న బిడ్డ కూడా మరణించడం జరుగుతుంది. రీసెంట్గా మహారాష్ట్రలో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. కొన్ని కిలోమీటర్ల దూరము నడవాల్సి ఉంది. అంటే తను ప్రసవానికి హాస్పిటల్కి వెళ్ళాలి అంటే అంత దూరం నడిచే నేపథ్యంలో ఆవిడ నడుస్తున్నప్పుడు ఎక్కువగా రక్తస్రావం అయిపోయి పాప అదేవిధంగా తల్లి ఇద్దరు కూడా మరణించారు. అది ఎంత హృదయ విదారకమైన సంఘటన. అయితే మనకు కొన్ని కొన్ని ప్లేస్లలో చూస్తూ ఉంటే లోకల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అని చెప్పేసి అక్కడ గవర్నమెంట్లో ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ అవి పేరుకు మాత్రమే ఉన్నట్టు. మిగతా టైంలలో మనం చూస్తూ ఉంటే అక్కడ డాక్టర్స్ ఫెసిలిటీస్ చాలా తక్కువ, వాళ్ళు లోపల దాకా రాలేరు. తర్వాత నెక్స్ట్ వీళ్ళు వెళ్ళాలి అంటే కూడా పని కట్టుకొని మరీ వెళ్ళాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. అయితే డాక్టర్స్ అవైలబిలిటీలో ఉంటారా అంటే వాళ్ళు కూడా ఉండరు. అక్కడ ఉన్న ఎవరైతే మెయిన్ సిస్టర్స్ ఉంటారో, హెడ్ సిస్టర్స్, వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తూ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వారి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుంది అని అంటే ఎలాంటి ఫెసిలిటీస్ కూడా ఉండవు. వాళ్ళు ఇక్కడ ఏమీ లేవు, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పేసి రాసిస్తూ ఉంటారు. కొన్ని అటవీ ప్రాంతాలలో మనం చూస్తూ ఉంటే అక్కడ సరిగ్గా కరెంటు కూడా ఉండని పరిస్థితులు మనము కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటివన్నిటిపైన కూడా మనము కేసులు ఫైల్ చేయడానికి చాలా వరకు స్కోప్ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు తల్లి అదేవిధంగా కడుపులోని బిడ్డ చనిపోయారు కాబట్టి అక్కడ రోడ్డు యొక్క ఫెసిలిటీ సరిగ్గా లేకపోవడం వల్ల ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. కాబట్టి ఏదైతే రోడ్డు ఉంటుందో దాని వాళ్ళు రోడ్ వేసే వాళ్ళు ఉంటారు కదా, దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కి కంపల్సరీగా ఒక లేఖను రాస్తూ మాకు ఇక్కడ రోడ్ శాంక్షన్ అయ్యిందా లేదా, రోడ్ శాంక్షన్ అయిన తర్వాత మీరు ఎందుకు వేయలేకపోయారు, ఇక్కడ ఒక ప్రాణం పోయింది, ఒకటి కాదు ఇది రెండు, పాప కూడా లోపల ఉన్న బేబీ కూడా మరణించడం జరిగింది, ఇలా అయ్యింది అని చెప్పేసి వారికి ఒక లేఖ రాయాలి. రాసిన తర్వాత వారు అంటే నోటీస్ పంపించాలి. లేకంటే మనము ఫిర్యాదు కాదు, నోటీస్ పంపించిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దానికి ఇచ్చిన తర్వాత మనము దానిపైన మళ్ళీ ఇంకొక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేసి ఇలా ఇలా జరిగింది, మరి మాకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు, మాకు ఇలా ఒక ప్లేస్ నుంచి వెళ్ళి హాస్పిటల్ దగ్గర రావాలి అని అంటే ఇన్ని మైళ్ళ దూరం నడవాలి అంటే చాలా వరకు కష్టం అవుతుంది, మాకు ఎలాంటి వాహన ప్రాసెస్ కూడా లేదు కాబట్టి మాకు చాలా వరకు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని రావాల్సి వస్తుంది అని చెప్పేసి మీరు గనక అక్కడ ఒక లేఖను సమర్పించి తర్వాత మీరు ఏదైతే నోటీస్ పంపించారో వారి దగ్గర నుంచి వచ్చిన సమాధానాన్ని వారికి చూపించి వారు ఎలాంటి రెస్పాన్స్ అవ్వకపోతే మీరు ఖచ్చితంగా దానిపైన అంటే ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్స్కి కనుక మీరు ఏదైతే నోటీస్ పంపిస్తారో ఆ నోటీస్ని మీరు వితిన్ 1 మంత్లో వారు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోతే వారిపైన కేసు ఫైల్ చేస్తూ మీరు కోర్టులో ఫిర్యాదు చేయొచ్చు. ఫిర్యాదు చేసినప్పుడు ఖచ్చితంగా ఇటు అధికారులు అదేవిధంగా అక్కడ ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి సంబంధించిన ఆ డ్యూటీలో ఉన్న డాక్టర్ అయితే ఏంటి, అదేవిధంగా అక్కడున్న స్టాఫ్ అయితే ఏంటి, వాళ్ళందరూ కూడా రెస్పాన్సిబిలిటీగా కార్నర్ అవుతారు. దాంతోపాటు ఎవరైతే ఈ రోడ్డు ఉంటుందో అక్కడ లోకల్ ఉన్న సర్పంచ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా అందులో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి పైన కూడా వేట్ అనేది పడుతుంది. దీన్ని ఎవ్వరూ కూడా గుర్తించరు. అరే మనకు సరిగ్గా రాకపోకలు లేవు కదా, అంటే వెహికల్ ఫెసిలిటీ లేదు కదా, దానివల్ల ఇలాంటి అనర్థం జరిగింది, ఇంకా మనం ఏం చేయగలం, మన కర్మ అని చెప్పేసి అనుకున్న వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కానీ ఎక్కువగా అటు సైడు మనం చూస్తుంటే అటవీ ప్రాంతాలలో స్నేక్ బైట్స్ కానివ్వండి, ఇలాంటి డెలివరీ కేసులు కానివ్వండి, అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చాలా వరకు ఈ హార్ట్ స్ట్రోక్స్ కానివ్వండి వచ్చినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చే లోపే చాలా వరకు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. 104 అనే వెహికల్ ఉంటుంది, కానీ ఆ వెహికల్ లోపలికి వెళ్ళాలి అంటే రహదారులు సరిగ్గా ఉండవు. ఇలాంటివి అంటే ఇక్కడ 104, మరి అక్కడ ప్లేస్లలో కూడా ఒక అంటే అంబులెన్స్ లాంటిది పెడతారు అన్నట్టు. ప్రైమరీ హెల్త్ సెంటర్కి కంపల్సరీగా ఒక వెహికల్ ఎవరైతే రాలేని సిచ్యువేషన్లో ఉంటారో వారి కోసం వెహికల్ తిరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి సీరియస్ కండిషన్ ఉంది అని అంటే ఆ వెహికల్ వెళ్ళేసి వాళ్ళని పికప్ చేసుకొని ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గరికి తీసుకురావాల్సి ఉంటుంది. కానీ అక్కడ ఫోన్ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా ఉండవు కొన్ని కొన్ని ప్లేసులలో. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా లీగల్గా రైట్స్ ఉంటాయి, వాటిని ఎవరు కూడా యూజ్ చేసుకోరు. పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, పోలీసులు దానిపైన వాళ్ళు చర్యలు తీసుకుంటారు, ఏమి పట్టించుకోరు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న జనాలే ఎందుకులే మనకు ఇది అన్నీ కూడా ఎందుకు అని చెప్పేసి అనుకుంటారు. వాళ్ళే ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనిషి ఇక్కడ నుంచి తీసుకెళ్ళేసరికి ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గరికి వెళ్ళారు, వెళ్ళేసరికి అక్కడ మనిషి చనిపోయారంటే డాక్టర్లే ఏదో చేశారు, అక్కడ హెడ్ సిస్టరే ఏదో చేసింది, అక్కడ స్టాఫ్ వాళ్ళు చేయడం వల్లనే మనిషి చనిపోయారని చెప్పేసి వాళ్ళ మీద చేతులు చేసేసుకుంటుంటారు. అంటే వాళ్ళ మీద దాడులు చేసేసి కట్టలతో కొట్టడం కానివ్వండి, అది చేసేసి చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసేసుకొని వాళ్ళే నేరస్తులుగా మిగిలి బయటకు వస్తారు. అలా కాకుండా మనకంటూ కొన్ని లీగల్గా స్టెప్స్ ఉంటాయి. ఆ లీగల్ స్టెప్స్ తీసేసుకుంటే వారికి పనిష్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ రోజు ఆ డ్యూటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సస్పెండ్ అయ్యే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయి, ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి కాబట్టి. ఇకపోతే అది మార్గ మధ్యంలో జరిగింది కాబట్టి ఆ మార్గ మధ్యంలో ఎక్కడ జరిగింది, అసలు ఎవరి లోపాలు ఉన్నాయి అని చెప్పేసి మీరు ఏ అధికారికి అప్రోచ్ అవ్వాలి అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళేసి ఫస్ట్ ఒక ఫిర్యాదు ఇవ్వాలి. ఫిర్యాదు ఇవ్వని పక్షంలో, తీసుకోని పక్షంలో మీరు ఖచ్చితంగా పోస్టల్ నుంచి పంపించాలి. పోస్టల్ది ఖచ్చితంగా రిసీవ్ అయినట్టే. ఒకవేళ అక్కడ నుంచి సమాధానం ఏది రాకుండా వీళ్ళతోని మనకేం అవసరం లేదు, ఏం చేసుకుంటారో చేసుకొని అని చెప్పేసి కనుక వాళ్ళు వదిలేశారు అనుకోండి, ఖచ్చితంగా మనకు కోర్టు నుంచి ఒక లీగల్ నోటీస్ పంపించాలి. ఫ్రీ లీగల్ హెడ్స్ కూడా ఉంటాయి. అంటే డబ్బులు పెడితేనే మేము నోటీసులు పంపించాలి, ఖచ్చితంగా డబ్బులు పెట్టాలి అని చెప్పేసి మీరు అనుకోకూడదు. ఖచ్చితంగా ఎవరైతే పేదవారు ఉంటారో వారి కోసము కోర్టులో కూడా కొంతమంది పనిచేస్తూ ఉంటారు ఫ్రీగా. వాళ్ళకు వెళ్ళి మీ యొక్క విషయాన్ని చెప్పినట్లయితే వాళ్ళే నోటీస్ అనేది సర్వ్ చేస్తారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. ఇక్కడ ఆ పాప అదేవిధంగా మదర్ ఎవరైతే ఉన్నారో చనిపోయారో వారికి నష్టపరిహారం కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు అంటే కొంతమంది అనొచ్చు ప్రాణాలు పోయిన తర్వాత నష్టపరిహారం ఏంటి మేడం అని. అంటే ఇప్పుడు మనుషులను ఎలాగో కాపాడుకోలేకపోయాం, ఇక మీదట వీళ్లకు కొంచెం పనిష్మెంట్ ఇచ్చేసి ఆ నష్టపరిహారాన్ని తీసుకున్నట్లయితే ఎంతో కొంత ఇంట్లో ఉన్న కష్టాలే కానివ్వండి, లేదు అంటే వారి ఒక ఇంట్లో వెహికల్ కొనుక్కోవడం కానివ్వండి, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ నేపథ్యంలో నేను ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు బేసిక్గా ఇలాంటివి చోటు చేసుకుంటున్నప్పుడు డెలివరీ కోసము మీరు అక్కడ దాకా వెళ్ళాల్సినంత అవసరం లేదు. మీ ఇంటి దగ్గరకు కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్స్ వచ్చేసి డెలివరీ చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది. వాళ్ళ స్టాఫ్తో వాళ్ళు రావాల్సి ఉంటుంది. మేము రాలేని సిచ్యువేషన్ అండి, మీరు వచ్చేసి ఇక్కడ డెలివరీ చేయండి అంటే వారికి కావాల్సిన కిట్ అంతా పట్టుకొని వచ్చేసి వాళ్ళు డెలివరీ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఫోన్ చేసి రప్పించుకోవచ్చు, ఆ ఒక ఫెసిలిటీ కూడా ఉంటుంది. కానీ ముందుగా చూసుకుంటే డాక్టర్సే అసలు పిహెచ్సిలో ఉండరు. ఆ డాక్టర్స్ పిహెచ్సిలో లేకుండా హెడ్ సిస్టర్ పాపం ఏమీ చేయలేదు. అదేవిధంగా అక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళు ఏమీ చేయలేరు. వాళ్ళు ఏమైనా చెప్పాలి అంటే ఇక్కడ ఉన్న డాక్టర్ని మేము ప్రశ్నించలేం కదా అని చెప్పేసి అనుకుంటారు. కొన్ని కొన్ని పిహెచ్సిలో ఒక డాక్టర్ ఉంటే కొన్ని కొన్ని పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్స్ ఉంటారు. కానీ ఎవరూ సరిగ్గా డ్యూటీలో ఉండరు. ఎవరు ఇష్టం వచ్చినప్పుడు వస్తారు, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళిపోతారు. ఎందుకు అని అంటే అక్కడ ఏదైతే కొన్ని అటవీ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలలో సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండవు. కాబట్టి వారి యొక్క అటెండెన్స్ అనేది కూడా ప్రైమరీగా అధికారులు తీసుకోరు. కాబట్టి వాళ్ళ డ్యూటీకి వస్తున్నారా లేదా అన్నది కూడా తెలియదు. కాబట్టి ఇలాంటి సందర్భంలో వాళ్ళు పనిచేసేది తక్కువ, వారి యొక్క పనులు చేసుకునేది ఎక్కువ. ఈ నేపథ్యంలో ఇలాంటివన్నీ చోటు చేసుకుంటాయి. అక్కడ జనాలను సరిగ్గా పట్టించుకొని వారి యొక్క నెంబర్ పెట్టేసి మీరు కష్టం వస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఈ మనిషి అవైలబుల్లో ఉంటారు, లేదంటే ఒక పర్సన్ పెట్టేసుకొని ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ డెలివరీ కేసులు ఉన్నాయో అంటే కొన్ని స్టాఫ్స్ ఉంటారు, వాళ్ళ దాంట్లో కొన్ని పేర్లు ఉంటాయి, వాళ్ళు వెళ్ళేసి ప్రతి ఇంటికి కూడా చెప్తూ ఉంటారు ఎవరు డెలివరీ కేసులు ఉన్నాయి అవన్నీ చూసేసుకుంటారు. చూసుకున్న తర్వాత వాళ్ళు వచ్చేసి చెప్తారు హెల్త్ సెంటర్లో. చెప్పిన తర్వాత వారిపైన వాళ్ళు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేసేసి వారిని తీసుకొచ్చేసి ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లో వాళ్ళు ఖచ్చితంగా డెలివరీ చేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. దాన్ని రికార్డ్ చేసేసుకొని ఎవరైతే అధికారులు ఉంటారో వారికి చూపించాల్సి ఉంటుంది. ఈ మంత్లో ఇన్ని, లేదంటే ఈ సంవత్సరంలో ఇన్ని డెలివరీ కేసులు మన దగ్గర జరిగాయి అని చెప్పేసి చూపించుకోవాలి. అది టాప్ పోస్ట్లో ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే నార్మల్ డెలివరీకే ఎక్కువగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తాయి. ఒకవేళ లేని పక్షంలో ఒకవేళ సిజరిన్ చేయాలి అనుకుంటే మాత్రం వేరే హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. రీజన్ ఏంటంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఉండవు కాబట్టి ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఒకే ప్రాణం కాదు, ఇద్దరు ప్రాణాలు కాబట్టి అవి కూడా దానిపైన కూడా దృష్టి సారిస్తారు. ఇక్కడ చూసేసుకుంటే కేవలము నడక వల్ల 2 ప్రాణాలు పోయాయి. అంటే ఒక్కసారి ఇమాజిన్, అది అంటే అక్కడ అవకాశం ఉన్నా కూడా యూజ్ చేసుకునే అంత వెసులుబాటు లేక, వారికి అవగాహన లేక ప్రాణం కోల్పోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంది. కాబట్టి లీగల్గా చాలా వరకు అన్నిట్లలో స్టెప్స్ ఉంటాయి, కొంచెం టైం పడుతుందేమో కానీ అక్కడ మనకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఆ రోజు మనము ఎంత ఒక మనిషిని కోల్పోయాము అని అంటే ఎవరి నిర్లక్ష్యం? అక్కడ రోడ్డు సరిగ్గా లేకపోవడం, వెహికల్స్ మనకు అవైలబుల్లో లేకపోవడం, అదేవిధంగా అక్కడ లోకల్లో పనిచేసే ప్రైమరీ హెల్త్ సెంటర్కి సంబంధించిన ఎంప్లాయీస్ మనకు అవగాహన సరిగ్గా ఇవ్వకపోవడం, ఇలాంటివన్నీ కూడా క్యాలిక్యులేట్ అవుతాయి. క్యాలిక్యులేట్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళకు పనిష్మెంట్ ఉండే అవకాశాలు ఉంటాయి. దీనిపైన అవగాహన లేకపోతే మనం ఎంతమంది ఎన్ని చెప్పినా సరే జనాలు అంటే కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే అక్కడ ఉన్న వాళ్ళు వారు ఓన్గానే మాకేం కాదు, మేము ఇది చేసుకుంటాం అది చేసుకుంటాం అని చెప్పేసి హాస్పిటల్స్ని పట్టించుకోరు. వాళ్ళందరూ వాళ్ళ ఓన్ ట్రీట్మెంట్ కూడా చేసుకునే సందర్భాలు ఉంటాయి. అదేవిధంగా వాళ్ళందరూ వాళ్ళే మేమే ప్రసవం చేసుకుంటాము అని చెప్పేసి అంటారు. కొంతమంది అయితే లేదు మేము మాకు తెలిసిన ప్లేస్కి వెళ్తాము అని చెప్పేసి అంటారు. అలా కాదు, దగ్గరలో ఉన్న డాక్టర్స్ని ముందు సంప్రదించి వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా విని అప్పుడు చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. కానీ ఇక్కడ మాత్రము ఎవరి నిర్లక్ష్యము అని అంటే అందరి నిర్లక్ష్యము ఉంది. అక్కడ ఎంప్లాయీస్ చెప్పాల్సింది, తర్వాత వాళ్ళకు కూడా ఒక ఫోన్ నెంబర్ ఉండేసి నేను నడవలేని సిచ్యువేషన్, వెహికల్ రాలేకపోతుంది, లేదంటే వెహికల్ లేదు మాకు, మీరు ఒక వెహికల్ ప్రొవైడ్ చేయండి అని చెప్పాల్సింది, లేదంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ సాయమన్నా తీసుకోవాల్సింది. కానీ ఏమీ చేయకపోవడం వల్ల అనవసరంగా డెలివరీకి వెళ్ళే ఒక మహిళ అంటే కడుపులోని గర్భంలో ఉన్న శిశువుతో పాటు మరణించింది అంటే అది కూడా రక్తస్రావమై చాలా హృదయ విదారకం అన్నట్టు. ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటారు ఆ కుటుంబ సభ్యులు, ఒక్కసారి అడియాశలు అయిపోయినాయి. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఈ బాధలో కోర్టుల చుట్టూ తిరగాలి, లేదంటే ఇవన్నీ పెట్టాలి అని అన్నా కూడా కొంచెం కష్టమైన పనే. కానీ దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకుంటే న్యాయం జరిగే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. సో ఇలాంటివి జరగకుండా ఉండాలి అనుకుంటే మీరు ఎప్పుడైనా సరే అక్కడ ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా, లేదు అనుకుంటే మీరు ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే వెహికల్స్ సరిగ్గా లేవు అంటే మీరు ఒక వెహికల్ని ఒక వారం రోజుల పాటు అవైలబుల్లో పెట్టుకోండి. లేదు అంటే హాస్పిటల్కి కాల్ చేసేసి మాకు ఒక వెహికల్ మా వెహికల్ పంపించండి అని చెప్పేసి మీరు ఆ కోఆర్డినేషన్లో ఉంటే ఇలాంటి అనర్థాలు జరగకుండా ఉండే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఏదేమైనా సరే కానీ ప్రాణం అయితే పోయింది, కానీ ఇక మీదట ఇలాంటివి పోకుండా ఉండాలంటే కొంచెం అవగాహన పెంచుకుంటే అన్ని రకాలు బాగుంటుందని నా ఫీలింగ్. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.